ఆగిపోయిన తర్వాత మంచిగా ఇది ఇట్లా వైట్ వైట్ చూడండి, మీకు చెట్ల పైన కనిపిస్తుందా? అట్లా మంచిగా వైట్ వైట్ ఉంది. సో, ఇది చూపిద్దామనే లైవ్ పెట్టిన. అండ్ ఇంకా జపాన్‌లో రోడ్ సేఫ్టీ మెజర్స్ ఎట్లుంటాయి? ట్రాఫిక్ ఎట్లా డీల్ చేస్తారు? ఇవన్నీ చెప్దామని లైవ్ పెట్టిన. సో, నాకు తెలుసు నేను ఈ లైవ్ పెట్టేటప్పటికి మీరు ఇంకా లేచి ఉండరు. జపాన్‌లో ఆల్రెడీ ఈ 8:49 అయితుంది. అంటే ఇండియాలో 5:19 అయ్యుండొచ్చు. 5:19 AM. జపాన్‌లో 8:49 అంటే ఇండియాలో 5:19. సో, అందరు మంచి నిద్రలో ఉంటారు పొద్దున పొద్దున. చలికాలం గదా! మీకు గూడా. సో, మంచి నిద్రలుంటారు. హ్మ్. So, okay. ఇక్కడ చూడండి. ఇప్పుడు నేను చెప్తా. ఈ 3 లేన్స్ ఉన్నాయి గదా! ఈ 3 లేన్స్‌ల అట్ లాస్ట్ ఉన్న లేన్, ఈ లేన్‌లో మాత్రం అందరు స్పీడ్‌గెళ్తారు. స్పీడ్‌గెళ్ళే వాళ్ళు ఈ లేన్. ఇందులో మీడియం స్పీడ్, ఇటేమో లో స్పీడ్. అట్లా ఎళ్తారు. సో, ఎవరన్నా స్పీడ్‌గా ఓవర్‌టేక్ చేయడం అట్లా అస్సలే ఉండదు జపాన్‌ల. ఓవర్‌టేక్ చేసిండ్రు అనంటే, అమ్మో! ఈయనెందుకు నన్ను ఓవర్‌టేక్ చేసిండు? నేను స్లో‌గెళ్తున్నానా? అయ్యో! నా మిస్టేక్ ఉందా? అని ఇట్లా ఫీల్ అయితారన్నట్టు. అదిగో అక్కడ చూడండి, ఆయన ఓవర్‌టేక్ చేసిండు. సారీ, ఓవర్‌టేక్ చేయలేదు. అదర్ లేన్‌లోకొచ్చిండు. ఇప్పుడు ఇక్కడ 2 లేన్స్ అయినాయి. 2 లేన్స్ అనంటే ఇక్కడ చేంజ్ అయ్యేది ఉంటది. ఇప్పుడు కింద ఇది ఉంది గదా! ఇది. దీని మధ్యలో కింద ఒక రోడ్ ఉంది. సో, ఈ పైన రోడ్ ఏందంటే ఇటెళ్ళే వాళ్ళ కోసం అండ్ అటెళ్ళే వాళ్ళ కోసం. కింద రోడ్ ఏంటి? స్ట్రెయిట్‌గెళ్ళే వాళ్ళ కోసం. అండ్ ఈ రోడ్ గూడా చూద్దాం ముందెట్లుంటదో.
రెండు రైట్, అదొకటి లెఫ్ట్, కింద ఉన్నది స్ట్రైట్.
ఇక్కడ రెండే ఉన్నాయి గదా లేన్‌లు.
మూడు ఉన్నాయి అటు సైడ్.
ఆ! అటు లాస్ట్‌దా? ఓకే. ఓకే.
అటు లాస్ట్ లెఫ్ట్ వెళ్ళాలి.
ఆ! ఈ ఈ 2 ఆ! కరెక్ట్. ఈ 2 ఇటెళ్తాయి. ఆ లాస్ట్‌ది మాత్రం అటెళ్తది. సో, ఇట్లా. అండ్ ఇక్కడ ఇది కనిపిస్తుంది గదా! ఇది గ్రీన్ కలర్‌ది. ఇది ఫ్లైఓవరు. వాకింగ్ చేసేవాళ్ళు ఆరు ఇట్లా రోడ్ క్రాస్ చేయాలి అనుకునే వాళ్ళు ఇట్లా మధ్యలో నుంచి అస్సలే క్రాస్ చేయరు. నేను మొన్న పెట్టినా కదా వీడియో. సో, ఇట్లా క్రాస్ చేయడానికి అసలు ఛాన్సే ఉండది. ఆ క్రాస్ చేస్తే <laughs> చెయ్యి అడ్డం పెట్టి క్రాస్ చేస్తే ఆ చేతులకు అట్లనే బేడీలేసి సీదా జైలుకి తీసుకెళ్తారు. ఇదేం ట్యాంకరు? కంజి?
ఇది
నాకు కంజీ నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా.
Life gas
గ్యాసోలిన్.
gasoline
gasoline.
gas.
Gas. వీళ్ళ పదాలు కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి. సో, ఈ గ్రీన్ కలర్‌ది ఉంది గదా! ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి ఎవరన్నా ఇటు రోడ్ క్రాస్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ పైన ఎక్కి, ఇట్లా ఎక్కి అటు దిగుతారు. సో, ఇది గ్యాసోలిన్‌ది. జపాన్‌లో బాగా సేఫ్టీ మెజర్స్ పాటిస్తారు. సో, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఎవరన్నా బై మిస్టేక్‌లో ఇట్లా పైకొచ్చిండ్రనుకోండి అటెళ్ళే వాళ్ళు, వాళ్ళ కోసం ఇక్కడ ఒక రోడ్ ఉంది. సో, ఆ రోడ్ పట్టుకొని అట్లా అని కిందకెళ్ళిపోయి మళ్ళీ స్ట్రెయిట్ లైన్‌లోకెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ చూడండి, ప్రతి దగ్గర ఇట్లా రాసి ఉంటది అన్నీ. ఇక్కడ రోడ్ల మీద గుంతలు ఉండడం గానీ, లేకపోతే ఇట్లా వర్షాలు పడి అక్కడ ఏమంటారు? మన దగ్గర ఉంటాయి కదా! ఇట్లా హైవే పైన కూడా ఇట్లా గుంతలు పడిపోయి ఉంటాయి. సో, అట్లా జపాన్‌లో అస్సలే ఉండయి. చిన్నది పడ్డా గానీ వెంటనే రిపేర్ చేసేస్తారు. నైట్ రిపేర్ చేసేస్తారు వీళ్ళు. ఇట్లా గంటలు గంట సారీ, రోజులు రోజులు, నెలలు నెలలు, సంవత్సరాల తరబడి అసలు ఉంచనే ఉంచరు. మాక్సిమం ఒక రోజు, 2 రోజులు ఖతం. ఆ పని చేసేస్తారు. అండ్ ఈ మార్కింగ్స్ కూడా చూడండి. బాగా నీట్‌గా మెయింటైన్ చేస్తారు వీళ్ళు ప్రతీది గూడా. ఫాగ్ చూడండి ఎట్లుందో. <laughs> అసలు ముందు రోడ్డు గూడా కనిపియనంత ఫాగుంది. ఇంక ఇటైతే ఎక్కువైంది గదా ఫాగు?
ఆ.